ఛానల్ ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన మీ మేము చేసే ప్రతి రెసిపీ అండ్ బ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి చూడండి ఇలా మిలా మిరిసే పెన్నం అండి చపాతి పెన్నం అయితే ఇలా అయితే క్లీన్ నుండి చేసుకోవాలి ్లాగ్స్ అందరూ బాగున్నారా అండి మేము కూడా బాగున్నాం మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం మా ను ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళకు చాలా చాలా థ్యాంక్స్ అండి మా ఛానల్ మీ సపోర్ట్ వల్ల మరింత మెందుకైతే వెళ్తుందండి అయితే వీడియో ఏంటంటే పెన్నం అండి పెనం క్లీనింగ్లో ఇక్కడైతే చాలా రోజులైంది ఇదైతే క్లీన్ చేసుకోలేదండి యూట్యూబ్లో అయితే చూసి ట్రై చేస్తున్నాను ఎలా చేయాలో అనేది ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోతుంది పెన్నం అయితే మొత్తం అడుగంటింది ఇక్కడంతా చాలా రోజులైంది ఇప్పుడు దీన్ని ఎలా క్లీన్ చేస్తానంటే ఉప్పు అలానే ఒక నిమ్మకాయ అండి చాలా సింపుల్గా క్లీన్ అయితే చేసుకోవచ్చండి యూట్యూబ్లో అయితే చూసి ట్రై చేస్తున్నాను ఎంతవరకు కరెక్టో అప్పుడైతే చూసేద్దాం అయితే ఫస్ట్ అయితే ఆన్ చేస్తున్నా అండి తర్వాత పెన్నం అయితే పెట్టేస్తున్నాను దీని మీద దోశ చేసుకోవచ్చు చపాతి కూడా కాల్చుకోవచ్చు అండి మామూలుగా అయితే ఇది చపాతి పెన్నము దీని మీద దోశలు కూడా వచ్చేస్తాయి అక్కడంతా అడుగు ఉంటుంది చూసిద్దాం అనేసి ఇవాళైతే చేస్తున్నా ఈ వీడియో పెన్నం అయితే కొద్దిగా హీట్ ఎక్కాలండి పెన్నం అయితే హీట్ అయ్యేలోపు నిమ్మకాయ అయితే కట్ చేద్దామండి ఒక రెండు పీసులు ఇలా చేసేసుకోవాలి చేసి పక్కన పెట్టుకోవాలి అలానే ఉప్పు కూడా రెడీగా పెట్టేసుకున్నాము కొద్ది కొద్దిగా సాల్ట్ అయితే వేస్తూ ఉండాలండి చూడండి మొత్తం ఎక్కడైతే బ్లాక్గా అనిపిస్తుందో అక్కడంతా ఈ ఉప్పు వేసేసుకోవాలి ఇలా అడుగులకైతే ఎక్కువ అయిందండి ఇలా అయితే మొత్తం అయితే స్ప్రెడ్ చేసేసుకోవాలి ఇలా మొత్తం అయితే స్ప్రెడ్ చేసుకోవాలి ఒట్టి నిమ్మకాయ ఉప్పుతోనే ఇప్పుడైతే మనమైతే ఇది క్లీన్ చేసేసుకుందాము చూడండి చండి చూడండి ఇలా గీట్కొని అప్పుడే వచ్చేసింది అందుకే కొద్దిగా బాగా వేడవ్వాలి పెన్నమైతే ఎక్కితే అప్పుడు మనకు త్వరగా అయితే ఈజీగా అయితే చేసేసుకోవచ్చు ఇలా అయితే ప్రెస్ చేసేసుకొని ఇలా పెట్టుకొని మొత్తం రుద్దాలి చూడండి దీంట్లో ఉండే మొత్తం వైట్గా మారిపోతుంది చూస్తారా ఇలా మొత్తం అయితే ఇలానే చేసుకోవాలండి చూడండి పెన్నం అయితే నీట్గా క్లీన్ అయిపోతుంది బ్లాక్ బ్లాక్ వచ్చేస్తుంది చూడండి మళ్ళీ అప్పుడైతే త్వరగా అయితే వచ్చేస్తుంది ఈ నిమ్మ ఉప్పు అలానే సాల్ట్కి చూడండి అప్పుడే కలర్ అయితే చేంజ్ అయింది చూడండి సరే ఇలా అనుకుంటేనే అప్పుడే మనకు కింద అనేది వైట్ కలర్లో మొత్తం అయితే పెన్నమైతే అయితే క్లీన్ అవుతుంది చూడండి పెన్నం అయితే ఏ కలర్లో వచ్చేస్తుందో చూసేసుకోండి మీరే మొత్తం అయితే క్లీన్ చేయాలంటే ఇంత ప్రాసెస్ ఉంది చూడండి ఇంకా నిమ్మకాయ ఉప్పుతోనే తిలకలా మెరిసేలా చేసుకోవచ్చు ఎక్కువ టైం అయితే పట్టదండి చూడండి కొద్దిగా చల్లారకైతే ఇంకా బాగా వస్తుంది ఇప్పుడైతే చల్లగా అయ్యాక అయితే చూపిస్తామండి వేడిగా ఉన్నప్పుడే కొద్ది కొద్దిగా ఇట్లా క్లీన్ చేసుకోవచ్చు అండి వైట్గా అయింది కడక్కడక్కడ ఇప్పుడైతే ఒక గ్లాస్ అయితే తీసుకున్నా అండి అనిపిస్తా అయితే చూడండి ఎంత టెస్ట్ అయితే వచ్చేస్తుందో చూడండి మొత్తం ఎంత ఖచ్చితంగా అయితే వచ్చేస్తుందో చూసుకుంటే మొత్తం చూడండి చండి మొత్తానికైతే క్లీన్ చేసిస్తాము ఇంకా కొత్త అయితే ఉంది అయితే తీసుకుంటుంది ఇట్లా అన్నామంటే మొత్తగా తల తల మెరిసే కొత్తదిలా తయారవుతుంది చొండీ పెన్నమైతే ఈ రకమైతే అయిపోయింది చపాతీ పెళ్ళితే డి చూసారా ఎంత క్లీన్గా నైన్టీ ఫైవ్ పర్సెంట్ అయింది కొద్దిగా ఉంది కుసార్ చేసామంటే మొత్తం అవుతుంది చాలా సింపుల్గా చేసుకోవచ్చు నిమ్మకాయ ఉప్పు ఇంట్లో ఉండే వాటితో ఇలా శుభ్రమైతే చేసుకోవచ్చండి చాలా క్లీన్గా చేసుకున్నాం కదా చివరిదాకా చుట్టే మాకు సపోర్ట్ చేయండి బాయ్ ఫ్రెండ్స్ థ్యాంక్స్ ఫర్ వాచింగ్